తాకట్లో ఉన్న బంగారాన్ని వెడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బులు మీకు అందుతుంది కొమ్మరీ గోల్డ్ యశ్మీలా కేప్పటి నుంచి ఫ్రెండ్ నాకు నేను ఇండస్ట్రీకి వచ్చిన దగ్గర నుంచి ఫ్రెండ్ నాకు ఓకే ఈ మధ్య ఫ్రెండ్‌షిప్ మారడం అలా కొత్త తిరగడం నేను అసలు చేంజ్ అంటే మై అంటే నేను కెరియర్ మీద కన్నా పనుల మీద కన్నా ఫోకస్ వేరే వాటి మీద ఎక్కువ అవుతుందని చెప్పి తిరగడం ఇవన్నీ ఎక్కువ అయిపోతుంది అంటే అది అలవాటు అయిపోవడం వల్ల ఇప్పుడు ఎవరికైనా ఒక ఎంజాయ్మెంట్ అలవాటు అయిందంటే ఎంజాయ్మెంట్ కావాలి వర్క్ మీద సెకండరీ ఆప్షన్ నాకు వర్క్ సెకండరీ ఆప్షన్ వెళ్ళడం ఇష్టం లేదు వర్క్ ఇస్ మై ప్రైమరీ తర్వాత నువ్వు ఏదైనా చేసుకో అంటే ఎందుకంటే స్టార్టింగ్ లో గీతుతో ఎక్కువ కనిపించేదా ఈ మధ్య గీతుతో కనిపించడం మానేసాం ఎందుకంటే గీత కూడా స్టోరీలు పెట్టేది అవును స్టోరీలు పెట్టేది వీళ్ళందరితో తిరిగి అసలు గీతతో కూడా తిరగడం మానేసాం ఏంటి ఏం చేంజ్ చేశావా ఫ్రెండ్స్ చేంజ్ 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 అయితే చేయలేదు అది చెప్తున్నాను కదా ఎంజాయ్మెంట్ ఎక్కువైపోయింది నేను కెరియర్ మీద ఓకేలే ఆ మైండ్ సెట్ నాకే నచ్చట్లేదు అండ్ గీత చుట్టుపక్కల ఉండే వాళ్ళ ఎనర్జీ కొంచెం డిఫరెంట్గా ఉండడం వల్ల ఏమో నాకు నా పర్సనల్గా నాకు సెట్ అవ్వదు అనిపించింది మై గుడ్ ఫ్రెండ్ యూ టాక్ బట్ హ్యాంగింగ్ అవుట్ మచ్ ఐఎమ్ ఇన్వాల్వ్ అవ్వట్లేదు ఎక్కువ ఎందుకంటే వెనకమాల వాళ్ళకి దే సంబడి వాళ్ళు చూసుకున్న దానికి నాకు నేను చూసుకోవాలి నాతో పాటు నన్ను నమ్ముకొని ఇంకా ఇద్దరు ఉన్నారు నాతో పాటు మా మమ్మీ డాడీ సో ఇస్ ఇస్ ద టైం ఈ ఏజ్ లోనే ఏమన్నా చేసుకుంటే ఎందుకంటే ఏజ్ అయిపోయింది ఐ కాంట్ డు ఎనీథింగ్ ఇండస్ట్రీలో ఎన్ని రోజులు ఉంటానో నాకు తెలియదు సో ఇప్పుడు నా ఎంజాయ్మెంట్ల్ కోసం నేను మమ్మీ డాడీని తక్కువ చూసుకోవడం నాకు నచ్చదు నేను పని చేస్తేనే నాకు డబ్బులు వస్తాయి అవును సో ప్రదీప్ చాలా షోస్ చేసావ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ షోస్ ఐ ఇంకొకటి ప్రదీప్ షోలుని మీకు ఒకసారి ఫేమ్ కూడా వచ్చింది ప్రదీప్ షోస్ కదా మళ్ళీ ఇప్పుడు ప్రదీప్ ప్రదీప్ తో చేస్తున్నా అంటే ఎలా ఉంది అక్క ఎందుకు ఆ లాస్ట్ టైం శ్రీముకి చేసినప్పుడు అంత హైప్ ఉందా అంటే మనకి శ్రీముఖి చూసి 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 అలవాటు అయిపోయింది ఇప్పుడు అది ఆ ప్రదీప్ అని పక్కన పెట్టేస్తే శ్రీముఖి చూసి అలవాటు అయిపోయింది శ్రీముఖి ఈ పుల్లలు పెట్టడం బాగా బాగా చేస్తుంది చేస్తుంది నిజంగా కంటెంట్ ఫ్లో తీసుకెళ్లిపోద్ది శ్రీముఖి ప్రదీప్ ఏంటి ప్రదీప్ ఒక టైప్ ఆఫ్ జోనర్ నవ్విస్తాడు ఒకళ్ళు హర్ట్ అవ్వకుండా చేస్తాడు పుల్లలు పెట్టలేదు ఇప్పుడు వరకు నేను ఏ షోలో ప్రదీప్ అట్లా చేయడం చూడలేదు సో ఈ షోలో చేస్తాడేమో చూడాలి ఎందుకంటే అలవాటు అయింది మేబి ఓకే అంటే ప్రదీప్ కూడా కొంచెం గ్యాప్ తీసుకొని మళ్ళీ ఒక గ్యాప్ తీసుకొని ఏమైనా డిఫరెన్స్ కనిపించిందా అని కొంచెం కనిపిస్తుంది కదా అంటే అది తనలో డిఫరెన్స్ ఏం లేకపోవచ్చు బట్ మనకి అస్ అన్ గా నేను నేను ప్రదీప్ కి చాలా పెద్ద ఫ్యాన్ సో అప్పుడు ఉన్న ప్రదీప్ ఇప్పుడు కనిపించట్లేదే అని ఒక చిన్నది చిన్న డిసపాయింట్ ఉంది కదా ఉంది కదా ఎందుకంటే నీకు ఫ్యాన్ అంటే మాత్రం తెలుసు కదా నాకు ఫ్యాన్స్ నువ్వు ఎలా ట్రీట్ చేస్తావు ఇన్స్టా ఇన్స్టా బ్లాగులు పెట్టుకునే దాకా తీసుకుని వస్తుంది కాబట్టి ప్రతి బ్లాగ్ గేలే కదా లే ప్రదీప్ గుడ్ ఫ్రెండ్ జడ్జెస్ కోసం మాట్లాడితే సదా కదా అండ్ ఆల్రెడీ మీరు మన సూపర్ జ్యూటీలో చేశారు కాబట్టి మన శ్రీదేవి గారు ఉన్నారు కానీ అసలు శ్రీదేవి గారు ఎక్స్పెక్ట్ చేసేవాను అస్సలు లేదు ఫస్ట్ ప్రోమో షూట్ లో శ్రీదేవి గారిని చూడకుండా హాయ్ అనుకున్నా ఆవిడ కూడా

ఈ కంటెస్టెంట్ నస్తే వాళ్ళకి బాగా చెప్తుంటారు పొగుడుతూ ఉంటారు వేరే కంటెస్టెంట్ రాగానే కొంచెం మీద అది ఇప్పటి నుంచి కదా వన్ నుంచి చూస్తాను ఆంట్రోడర్స్ అవ్వలేదు తింటా అని చూస్తున్నాను ఎస్ ఫస్ట్ నుంచి చూస్తూ ఉంటుంది ఆ ఫేవరెట్ వాళ్ళు రాగానే ఒక రియాక్షన్ వాళ్ళనే కాదు అది హ్యూమన్ బేసిక్ హ్యూమన్ థింగ్ అది ఇప్పుడు నాకు సప్ నాకు సపోజ్ నువ్వు తెలుసు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్లో నువ్వు వచ్చావు కోహేష్ శివ అని అందం ఆటోమేటికల్ హ్యూమన్ నేచర్ అది వచ్చేస్తుంది కానీ ఉందా లేదా

వేరే వాళ్ళు అలా చూడనప్పుడు నేను ఎందుకు అలా చూస్తున్నాను అన్న క్వశ్చన్ మాకు వస్తుంది కానీ నేను చెప్పలేకపోతున్నాను అది అరే పాపం లే పాపం నొప్పు ఉన్నా కూడా చేస్తున్నాడు అని బట్ ఫ్యూచర్ లో అది మా కాంపిటీషన్ కానీ ఇబ్బంది అవుతుంది అనుకుంటే నేను ఆ పాయింట్ పెట్టాలి పెట్టక తప్పదు ఇప్పుడు ఆ పాకెట్ లో చెయ్యి పెట్టేది నీడ నీడతో పెడుతున్నాడా లేదు హ్యాండ్ కదపకూడదు చెప్పి బయట పెట్టొచ్చు కానీ పాకెట్ లో ఉరికే స్టైల్ కోసం పెడుతున్నాడు కదా అన్ని స్టైల్స్ అది సెట్ అవ్వదు అంటే క్లాప్స్ కొట్టినప్పుడు బాగా ఉంటుంది అదే క్వశ్చన్ సాఫ్ట్ కొట్టినప్పుడు బానే ఉంటున్నాడు నార్మల్గా గా ఉన్నా చేసినప్పుడు కదుపుతున్నాడు కానీ డాన్స్ లో సి మన బాడీ మన మాట వింద డాన్స్ చేయకపోవని ఫాట్మ అన్నాడు అనుకోండి మొత్తం ఎగిపిందనుకోన మనం అందుకని పెట్టుకుంటున్నాడేమో బట్ అది అన్నీ చూడాలి నెక్స్ట్ మాది డాన్స్ డాన్స్ ఆఫ్ ఇండియా డాన్స్ ఆఫ్ ఇండియాలో లో యు హావ్ టు యూజ్ బోత్ ఆఫ్ యువర్ హ్యాండ్స్ మరి ఏం జల్తుందో చూడాలి కానీ ఇది ఎలాంటి ఇష్యూస్ వల్ల నువ్వు లాస్ట్ లో వచ్చావ్ అది ఆ ఒక్క ఇష్యూ వల్లే కాదు నా పార్ట్నర్ ప్రాబ్లం మా మా ప్రాబ్లం కూడా ఉంది కాబట్టి మేము ఫేస్ ఆఫ్ వచ్చాము సో ఈక్వల్ గా ఎనర్జీ ఇస్ ఇంపార్టెంట్ సో అర్జున్ ఎనర్జీ డ్రాప్ అవ్వడం వల్ల అండ్ వాళ్ళు చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు మా నుంచి డాన్స్ డాన్స్ అని మేము డాన్స్ చేయలే మొత్తం కాన్సెప్ట్ బేస్ మీద వెళ్ళాం ఫస్ట్ టూ ఎపిసోడ్స్ కదా ఎందుకు నేను అంటే ఎందుకంటే లైక్ నేను నేను సూపర్ జోడీ చూసినప్పుడు మేమే విన్నర్ మేమే విన్నర్ అనుకునే ఆ పాజిటివిటీని దాన్ని నువ్వు ఉంచుకుంటే దాన్ని బీబీ జూడీలు నడితే అంత సీన్ లేదు మానస్ మానస్ అని నేను వింటున్నా ఎందుకంటే అంటే నీకనే కాదు జెన్యున్ చెప్పాలంటే ఆడియన్స్ కూడా అదే అనుకుంటున్నారు మానస సృష్టి సూపర్ జోడీలో నాకు కాన్ఫిడెన్స్ ఎందుకు వచ్చింది అంటే సగం కాన్ఫిడెన్స్ నా పార్టనర్ వల్ల వచ్చింది జోడి ఇద్దరు వేస్తేనే ప్రాపర్ డాన్స్ వస్తుంది సృష్టి ఆల్రెడీ తెలిసిందే ఆమె కొరియోగ్రాఫర్ మానస్ ఉన్న వాళ్ళందరూ ఒక ఆర్టిస్ట్ లో ఒక స్వాగ్ బాడీ లాంగ్వేజ్ హెవీ డాన్స్ అన్న ప్రాపర్ గా చేయగలుగుతాడు సో ఇద్దరు కాంబినేషన్ ఉంటే ఆబ్వియస్లీ హిట్ అవుతుంది కానీ ఎందుకంటే లాస్ట్ టైం మన ఫైమాకి సూర్యకి అసలు డాన్స్ రాదు ఫైమాకి వచ్చి సూర్యకి అసలు రాదు బాడీ కూడా ఊపలేరు విన్నర్స్ అయ్యారబ్బా అదే చెప్తున్నాను లాస్ట్ టైం బీబీ జోడీలో కొరియోగ్రాఫర్ పార్ట్నర్ గా లేరు నువ్వు సూపర్ జోడీలో చూసుకున్నట్టయితే నాకు సంకేత్ కృష్ణ మాస్టర్ కి తనుజ ఇప్పుడు నాకు సంకేత్ కి ఎందుకు వచ్చింది తనుజ కృష్ణ మాస్టర్ కి ఎందుకు వెళ్ళాలి తనుజ అంత లెవెల్లో లో చేయలేకపోయింది సో ఇద్దరు మీద ఉండిద్ది కొరియోగ్రాఫర్ ఇచ్చా ఇచ్చినంత మాత్రాన విన్నర్ అవుతారని లేదు ఇద్దరులో ఉండాలి ఆ కెపాసిటీ ఆ కేపబిలిటీ మనసులో కనిపించింది కాబట్టి నేనే మానసు నేనే నేను వాళ్ళకు కూడా చెప్పేసాను ఈ సీజన్ నువ్వే గెలుస్తావు మానసు అని రియాలిటీ రూమ్ ఏంటి

మనకు తెలియని స్ట్రాటజీ శేఖర్ మాస్టర్ కూడా అన్నాడు శేఖర్ మాస్టర్ అన్నారు అమ్ము సత్య బ్రెయిన్ అమ్ము అని సార్ నేను వాడాలనుకోవట్లేదు సార్ డాన్స్ లో బ్రెయిన్ వాడాను సార్ గేమ్ షో లో అయితే వాడతాను చూడడానికి క్యూట్ ఉంటావు కానీ మిగతా టైం మాత్రం ఫుల్ వాడుతూ బుర్రా ఎక్కడ వాడాలో నేను ఫస్ట్ ఎపిసోడ్ లో కూడా ఒకటే అన్నా డిజర్వింగ్ క్యాండిడేట్స్ అంటే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు నేను తక్కువ వస్తున్నాను కాబట్టి డిజర్వింగ్ క్యాండిడేట్స్ కి తీసుకెళ్ళి నేను సిక్స్ సెవెన్ ఇవ్వను నేను తక్కువ వచ్చినా పర్లేదు బట్ డిజర్వింగ్ క్యాండిడేట్స్ ఎప్పుడూ అన్యాయం జరగదు అనేది నా సింపుల్ ఫండా నేను సూపర్ జోడి అప్పుడు కూడా అదే చెప్పాను నేను చేయకపోతే నేను తీసేయండి నేను చేసినా కూడా తీసేస్తే మాత్రం నేను ఊరుకోను నేను నా గురించి అట్లా ఆలోచించుకున్నప్పుడు పక్కన వాళ్ళ గురించి కూడా అదే ఆలోచిస్తాను ఒకవేళ ఎలిమినేట్ అయిపోతే సత్య నీ రియాక్షన్ ఏమొడే కదా ఇప్పుడు అదేంటి నేను ఇంకేం చేస్తాను ఏడుస్తానా ఉండదా ఉండదా బాధ ఉండదా ఎలిమినేట్ అయిపోయింది ఎలిమినేట్ అయిన దానికి నేను సరిగా చేయలేను కాబట్టి వి ఆర్ నాట్ డిజర్వ్ టు బి దేర్ కాబట్టి మాకన్నా డిజర్బ్ పీపుల్ ఒకరు ఉన్నారు కాబట్టి ఓకే కానీ నేను డిజర్వ్డ్ అయ్యి ఉండి నాకన్నా సరిగా చేయని వాళ్ళు షోలో ఉండి మా ఎలిమినేట్ చేసి మాత్రం నేను ఊరు క్వషన్ చేస్తాను మళ్ళీ నా ఇంత్రూల్లోకి వచ్చి ఫైటే డైరెక్ట్ ఫైట్ ఫైట్ పౌరస్ రాఫ్ దీనివల్ల మైలేజ్ ఉంటుంది కదా చాలా ఉంది నేను అర్జున్ కి గా చెప్పా సార్ అర్జున్ గెలవాలి అంటే త్రీ మినిట్స్ ఇలా ఉంచి అర్జున్ కప్స్ పెడతా అంటే అమ్మో నా చేతిలో నొప్పులు వస్తాయని ఎంత మంచి పవర్ వస్త్రో తెలుసా అది పోయింది మీకు ఇప్పుడు పౌరు వస్త్ర లేదు పౌరు వస్త్రా కామెడీ ఏంటంటే మాకు అమర్కి మానస్కి ఇంకెవరికి లేదు విశ్వ విశ్వ వాళ్ళకి ఉంది విశ్వాలకుంది చేతి వాళ్ళకి ఉంది పింకీ వాళ్ళకి లేదు బాను తండ్రాజ్ మా నలుగురికి లేదు డాన్సర్స్ కి లేదు కానీ దాని వల్ల ఎలిమినేట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి బాగా వేసినప్పుడు నీకు అప్పుడు నీకు అక్కడ కూడా అది మా చేతులతో మేము పోగొట్టుకున్నాం కదా పవరాస్త్ర అని ఎందుకు రాలేదు మేము మేము గెలవలేదు కాబట్టి రాలేదు సో అది మా ఫాల్ట్ అది అందుకే నీకు నైన్టీ సెకండ్స్ లో ప్రూవ్ చేసుకోవాలి బేబీ జోడీ విషయాలు అన్నీ అయిపోతే బిగ్ బాస్ విషయం తప్పు చేశాను అని అనుకుంటున్నావా బిగ్ బాస్ కి వెళ్ళి నో ఏంటి సీజన్ హిట్ అవ్వలేదు కదా మళ్ళీ వస్తే ఛాన్స్ సీజన్ హిట్టా లేదా తీసి పక్కన పెట్టేస్తే నేను అక్కడ వెళ్ళి జెన్యున్ గా ఉన్నాను అది హ్యాపీ దేనికి వెళ్ళాను అది నేను సాటిస్ఫై అయ్యాను కాబట్టి నాకు అంటే బిగ్ బాస్ లో మళ్ళీ ఆఫర్ వస్తే వెళ్తా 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 అంటే ఫస్ట్ టైం నాకు తెలియదు కదా లోపలికి వెళ్ళాక యాక్ట్ చేస్తారు జనాలని పిచ్చిదానిలా నమ్మేసాను అందరిని ఇస్తారు అబ్బాయి యాక్ట్ చేస్తానారా తెలియదా హోస్ట్ కదా యా వెళ్తా లైఫ్ మారిందా నీకు బిగ్ ఆఫ్టర్ బిగ్ బాస్ బిఫోర్ బిగ్ బాస్ ఏం మారింది ఏం చేంజెస్ ఉన్నాయి అంటే సేమ్ అప్పుడు నువ్వు ఎలా ఉన్నావు ఇప్పుడు అలానే ఉన్నావు అప్పుడు ఎంత సేమ్ ఉంది రేంజ్ ఆఫ్ ఆడియన్స్ మారారు అంటే సీరియల్ ఇప్పుడు సీరియల్ చూసే సెట్ ఆఫ్ ఆడియన్స్ సీరియల్ ఆడియన్స్ అంటే ఫ్యామిలీ ఆడియన్స్ బట్ శ్రీ సత్య అనే అమ్మాయి గురించి ఎక్కువ ఎక్కువ తెలిసింది బిగ్ బాస్ తర్వాతే కానీ నీకు దాని వల్ల ఏం యూజ్ ఇప్పుడు సినిమాలకు వెళ్ళావు అనుకో బిగ్ బాస్ కి ఒకరే పక్కన పడేస్తున్నారు అవును యాక్చువల్లీ కదా నువ్వు ఫేస్ చేసావు ఆ బిగ్ బాస్ ప్రొఫైల్ అన్న ఎప్పుడు పక్కన

ఫస్ట్ తీసిన సినిమాలో సెకండ్ హాఫ్ మొత్తం నా నేను తర్వాత మళ్ళీ జరిగింది సిచువేషన్ ఏదైనా సినిమా నేను సినిమా అప్పుడు నుంచి లైడ్ తీసుకున్నాను అవునా అంటే వస్తే చేసుకుందాము దాని మీద ఎక్కువ అంటే నేను దాని వల్ల చాలా బాధపడ్డా హ్మ్ యూజువల్లీ నేను ఎలాంటి పర్సన్ అంటే ఫస్ట్ నెగటివ్ అనేసుకుంటా తర్వాత పాజిటివ్ అయింది అనుకోండి ఓ వావ్ పాజిటివ్ అయిన అనుకుంటా నెగటివ్ అయిన నేను నేను అనుకున్నాను కదా ఎందుకు నువ్వు ఫీల్ అవుతున్నావు అనుకుంటూ చెప్పుకుంటా నేను సో ఫస్ట్ నేను నెగటివ్ అనేసుకుంటా కానీ నా అప్పుడు నేను నెగటివ్ అనుకోలేదు సో నేను దానికి నేను నాట్ అయ్యా సో నేను నా లైఫ్ లో నేను అది ఒకటి పెట్టుకున్నా ఈ పని అవ్వదులే నువ్వు ట్రై చేయి కానీ అవ్వదు అయింది హ్యాపీ అవ్వలేదు అనుకో నేను నువ్వు ఆల్రెడీ అనుకున్నావు కదా సరే వేరే దానికి వెళ్దాము ఆ మైండ్ సెట్ నాకు అంజలి అక్కమల్ పాపతో నువ్వు ఎక్కువ హ్యాంగ్ అవుతూ ఉంటావు ఫోటో షూట్స్ అని ఎందుకు నార్మల్ రీజన్ నాకు యూజువల్ పిల్లలు అంటే చాలా ఇష్టం అది అంజలి అక్క పాపనే కాదు నాకు నార్మల్ గా రోడ్ మీద ఏ పిల్లలు కనిపిస్తా కూడా వెళ్ళిపోతాను నేను యాక్చువల్లీ అంజలి బాబు చాలా క్యూట్ ఉంటది చాలా నాకు దానికి బాండింగ్ ఎలా వచ్చిందో తెలియదు కానీ చాలా ఎక్కువ బాండింగ్ ఉంది మా ఇద్దరికి తెలియదు దానికి నేను ఎందుకంత ఇష్టమో తెలియదు చాలా పూసెస్ అది నేను ఒక అబ్బాయి పక్కన కూర్చున్నా కూడా ఎందుకు కూర్చున్నా వెనక్కి వెళ్ళు అని అన్నయ్య అని పిలువని అన్నయ్య అని పిలవాలి నేను అబ్బాయిని అంటది నూరారా పిలుస్తారు మామీ అని అంటే నార్మల్ బేసిక్ డిజైనింగ్ కోసం మేము వెళ్ళి మాట్లాడి యూజువలీ అంజలి అక్క కూడా గీత వల్లే పరిచయం అయింది నేను అప్పుడు కూడా పాపని చూడాల ఫస్ట్ దానికి అంజలి అడగడం వల్ల కుక్కపిల్లని గిఫ్ట్ ఇచ్చా ఆ తర్వాత అంజలి అక్క అడిగింది ఒక ఫోటో షూట్ చేద్దామా మా బుడిదంతో గారితో అని అదే ఫస్ట్ టైం మేము ఫోటోషూట్ లో కలవడం నేను దాన్ని ఫోటో షూట్ సర్ జస్ట్ టైం పాస్ మాకు ఊరికే ఉన్నాయి కాబట్టి చేస్తున్నాం కానీ ఇట్ ఇస్ మోర్ దెన్ దట్ వర్క్ వర్క్ విషయంలో వి ఆర్ నాట్ క్లోజ్ అట్ ఆల్ ఓకే ఇంకా ఫ్యామిలీ అయిపోయాం మా డాడీకి ఒక పెద్ద కూతురు దీనికి నేను మామీ సో వర్క్ అన్నా వియర్ బియాండ్ డైట్ ఓకే సత్యకు కామెంట్స్ రావడానికి కారణం ఏంటి పిఆర్ పిఆర్ అందుకు అంటే సపరేట్గా ఏమైనా పెట్టించడం కదా ఈ మధ్యకాలంలో అయితే ఎవరికి డబ్బులు ఇచ్చి పెట్టించారో కూడా నాకు తెలుసు అవునా ఏం పెట్టించారు అదే నేను వేరే కంటెస్టెంట్ కి సపోర్ట్ చేస్తా అద ఓకే ఓకే దాని తర్వాత నెగిటివ్ కామెంట్స్ ఏమో యూజువలీ ఒకటి ఏంటి అంటే మరి అది నాకనే కాదు ఏ ఒక ఫీమేల్ ఆర్టిస్ట్ కన్నా జరుగుతుంది ఒక్క ఒక టూ త్రీ ప్రాజెక్ట్స్ ఒక తో చేస్తే అఫేర్ ఉంది అని చెప్తారు దాట్స్ రాంగ్ మరి వచ్చి చూడలేదు కదా అది మేమంటే పిచ్చి లైట్ తీసుకున్నాం కానీ ఫ్యామిలీ చూస్తే వాళ్ళు నా గురించి మా పేరెంట్స్ కి తెలుసు కాబట్టి నేను ఎక్కడికెళ్ళా మా నాన్న తీసుకొస్తాను తెలుసు కాబట్టి వాళ్ళు పట్టించుకోరు బట్ వేరే వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఎఫెక్ట్ అవుతాయి కదా ఈ మధ్య సోషల్ మీడియా ట్రో ట్రోలింగ్ హెల్దీ వే ఆఫ్ ట్రోలింగ్ ఇస్ ఫైన్ చెరేర్ కాదు మెంటలీ డిస్టర్బ్ డిస్టర్బ్ చేస్తే అది రాంగ్ అంటే ఇప్పుడు ఒక్కల్ని ను బూతులు మాట్లాడి దాంట్లో నీకు ఆనందం వస్తుందంటే దాన్ని పైసాచికత్వం అంటారంట యా సో ఒక ఫేక్ క్రియేట్ వితౌట్ వితౌట్ ఫేస్ వెరీ ఈజీ ఈజీ ఫేక్ ఒక కదా శివాజీ గారు మాగ్లికి మీ యాక్సిడెంట్ నార్మల్ గా విన్నప్పుడు ఆయన అన్న కాంటెక్స్ట్ తప్పు కాదు కానీ అన్న కొన్ని పదాలు ఏదైతే వాడారో అది ఎवरीबॉडी హాస్ ఒపీనియన్ ఇప్పుడు ఒకరిని ఇలాగా డ్రెస్ చేసుకొని చెప్పాల్సిన అవసరం లేదు ఒకరిని ఇలా డ్రెస్ చేసుకోదు చెప్పాల్సిన అవసరం లేదు నీకు నచ్చితే ఎవరైనా అబ్బాయి వచ్చి నేను ఎవరైనా నాకు చెప్తే నేను తీసుకుంటాను కానీ నేను ఏం చేయలొ చేస్తాను ఎండ్ ఆఫ్ ది డే వాట్ ఎవర్ ఐ వాంట్ ఐ విల్ బట్ ఒకళ్ళు వచ్చి రెస్పెక్ట్ఫుల్ గా నాకు చెప్పారంటే రెస్పెక్టఫుల్ గా చెప్తే నేను నేను తీసుకుంటాను రెస్పెక్ట్ చేస్తే నాకు చూసి

నా మైండ్ సెట్ ఒకలాగా ఉండిద్ది నీ మైండ్ సెట్ ఒకలాగా ఉండిద్ది ఆయన మైండ్ సెట్ ఒకలాగా ఉండేది సో ఎవరి మైండ్ సెట్ లో వాళ్ళు కరెక్ట్ అయి ఉంటారు కానీ ఎవరు నేను వేసుకునే డ్రెస్ నాకు ఇష్టమై నేను కంఫర్టబుల్ డ్రెస్ వేసుకుంటాము బట్ డ్రెస్సెస్ పట్టి ఉండవు అని చెప్పలేము ఉంటాయని చెప్పలేము ఇప్పుడు ఒక్కొక్కరు మైండ్ సెట్ ఒక్కొక్క ఉంది అనుకున్నప్పుడు చీర కట్టుకున్న అబ్యూస్ చేసే వాళ్ళు ఉంటారు పొట్టి బట్టలు వేసుకున్న సో డిపెండ్స్ ఆన్ పీపుల్స్ మైండ్ సెట్ ఇయర్ హ్యాపీ న్యూ ఇయర్ కానీ ఈ ఎపిసోడ్ సంక్రాంతికి వస్తుంది సంక్రాంతి శుభాకాంక్షలు ఎలా ఉంది కొరియోగ్రఫీ నీకు బాగుందా నీ కంఫర్ట్ జోన్ లో ఉందా బానే ఉందా బీబీ జోడి స్టార్టింగ్ లో అయితే మనకి డాన్స్ రాదు కాబట్టి ఏదో కష్టం అయ్యేది కానీ ఇప్పుడు కొంచెం త్వరగానే ఐ ఏబుల్ టు ఓకే బట్ నా పార్ట్నర్ తోనే ప్రాబ్లం పొద్దున నుంచి సీరియల్ షూటింగ్ లో ఉంటాడు రాత్రి ఎప్పుడు 11 క్లాక్ వస్తాడు ఏమన్నాడు అర్జున్ నిన్న నీ డాన్సెస్ బా డెవలప్ అయ్యేవన్నాడా బా మారేవన్నాడా అసలు ఏం మాట్లాడారు అర్జున్ ఎక్కువ బయట అనుకుంటారు కానీ హీ హాస్ హిస్ పర్సనల్ లైఫ్ ఐ హావ్ మై పర్సనల్ లైఫ్ ఫ్లర్టింగ్ చేయడం అలాంటి ఏం చేయట్లేదు ఏం చేయడు ఆప్సైడ్ అబ్బాయి నాతోనే కదా అందరితో చేస్తాడు ఫ్లర్ట్ అదే మీకు తెలియదు పప్పులో కాలేసారు నేను అది బయటకు వచ్చే కదా ఏమంటే హెల్తీ ఫ్లర్టింగ్ ఇస్ వెరీ గుడ్ ఫర్ యువర్ హెల్త్ అంటాడు అబ్బా అర్జున్ ఉండాల్సిన పక్కన యాక్చువల్లీ జోడి యాక్చువల్లీ జోడి అనుకున్నాము కాకపోతే లేడు మనోడు లేట్ నే లేట్ రావడం వల్ల థ్యాంక్ యూ సో మచ్ సత్య అరగ్గానే మంచి వీడియో ఇచ్చినందుకు మనం థ్యాంక్ యూ చెప్పకూడదు కంసామిదా కంసామిదా ఏంటి కంసామిదా కంసపదా థ్యాంక్ యూ ఇచ్చినందుకు అండ్ విష్ యు ఆల్ ది బెస్ట్ అప్పుడు సూపర్ జోడి మంత చూసినప్పుడు విన్నర్ అయ్యో ఇప్పుడు కూడా ముందుకు వెళ్ళి విన్నర్ అవుదాం ఐ గివ్ మై లెవెల్ బెస్ట్ బట్ యా థాంక్యూ సో మచ్ థాంక్యూ విష్ యు ఆల్ ది బెస్ట్ థాంక్ యు అన్ని కెరీర్ నో గోడ జోడింగ్ తీసుకొని వచ్చే బీబీ జోడింగ్ నువ్వు నువ్వే నువ్వే చేయాల్సిన నాతో సరే అడిగి ఉండాల్సింది కదా శివ కదే కదా చ నా మిస్ అయిపోయింది మధ్యలో అర్జున్ వచ్చి నేను ఎవర్ని అంటాడు నండి మన ఇద్దరం లేం సీజన్ లో హోస్ట్ అయిపోయింది నేను మీకు గోస్ట్ లాగా ఆ అమ్మా